Hello all, welcome back to our channel Pravasthi Smiles. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పాప బర్త్డే జరిగిందనమాట, twenty eight October, so three days back. So ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా పాప బర్త్డేకి వచ్చినవి. సో ఈ వీడియోలో చూద్దాము ఏమేమి వచ్చాయి ఏంటి అనేసి. ప్రవస్తి ఇటు రాను, ఇటు కూర్చో, ఇటు కూర్చో, వద్దు ఇటు కూర్చో. ఎయిట్ అక్టోబర్ జరిగింది, సో త్రీ డేస్ బ్యాక్. ఆ రోజు అయితే ఫుల్గా వాన అయితే ఉండింది అనమాట. సో అసలు అంతమంది వస్తారని కూడా అనుకోలేదు. మేమైతే చాలా ఎక్కువ రారేమో, ఎక్కువ వాన పడుతుంది, తుఫాను ఉండింది కాబట్టి సో ఎక్కువ రారనుకున్నాం. బట్ చాలామంది అయితే వచ్చారు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా ఎక్కువ వచ్చారనమాట. సో అంతమంది మా కోసం వచ్చినందుకైతే చాలా thanks అండి. అండ్ గిఫ్ట్స్ అయితే ఇంపార్టెంట్ అని కాదు, బట్ అంతమంది రావడము, పాపను బ్లెస్ చేయడం అదే it's a big blessing అనమాట. సో అందరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. And ప్రవస్తిది అయితే ఇది ఫస్ట్ బర్త్డే, సో అందుకనేసి మేము ఇంకా కొంచెం బాగానే సెలబ్రేట్ చేద్దామనేసి అందరిని పిలిచాము. అండ్ లక్కీగా ఏంటంటే కనుక వాన పడినప్పటికి కూడా ఎక్కువ మెంబర్స్ అయితే వచ్చారు. మేము పిలిచిన వాళ్ళకన్నా కొంచెం ఒక యాభై మంది రాకపోయి ఉండొచ్చు, బట్ చాలామంది అయితే వచ్చారు. సో బర్త్డే రోజు అయితే తను అసలు కోఆపరేట్ చేస్తుందో లేదని అయితే నాకైతే ఫుల్ డౌట్ ఉండింది అనమాట. సో ఫస్ట్ బర్త్డే కదా, జనరల్గా పిల్లలు ఏడుస్తూ ఉంటారు, బట్ తిను మాత్రం బాగా ఎంజాయ్ చేసింది. తినని బాగా పడుకోబెట్టి తీసుకెళ్ళాము మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడు. సో ఇంకా ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ పట్టింది ఫంక్షన్ అంతా అయిపోయేసరికి. ఫోర్ అవర్స్ అస్సలు ఏడవలేదు అసలు. ఇంకా బాగా స్టేజ్ మీద ఉంది, ఫొటోస్ దిగింది, రిలేటివ్స్ అందరూ వచ్చి వెళ్తున్నారనమాట. ఏం ఏడవలేదు అసలు. మొత్తం ఫోర్ అవర్స్ కూడా బాగా బెలూన్స్తో ఆడుకుంటా చాలా బాగా ఎంజాయ్ చేసింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏమైనా ఏడుస్తుందేమో అనేసి అనుకున్నాము, బట్ తను మాత్రం ఫుల్ కోఆపరేట్ చేసింది అండ్ తను బాగా ఎంజాయ్ చేసింది. అది చాలా ఇంపార్టెంట్. బర్త్డేలో పిల్లలు ఏడుస్తూ ఉన్నారనుకో మనము అసలు ఏం చేయలేము అనమాట. సో తను అయితే ఏం ఏడవలేదు అసలు. బాగా కేక్ కట్ చేసింది, అందరు వస్తుంటే ఫొటోస్ దిగింది, గిఫ్ట్స్ ఇస్తుంటే తీసుకుంది, అన్నీ బాగా చేసింది అనమాట. సో మొత్తానికైతే కొంచెం వర్త్ అయితే అనిపించింది అనమాట, బాగానే చేసామనేసి లాస్ట్కి అనిపించింది. సో ఇప్పుడైతే వీడియో వీడియోలోకి వెళ్దాము, మనం ఏమేమి వచ్చాయనేసి ఇందులో చూద్దాము. సో ఏదైనా గిఫ్ట్స్ వచ్చినాయంటే ఇంకా మనకి జనరల్గా అన్బాక్స్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో చూద్దాము. చిన్న గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ అయినా కూడా కొంచెం సర్ప్రైజ్ ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట ఏదైనా అన్బాక్స్ చేస్తున్నప్పుడు. సో ప్రవస్తికి ఏమొచ్చాయో ఇప్పుడు చూద్దాం మనం ఈ వీడియోలో. సో ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి శ్రీనివాసులు అని రాశారనమాట. నాకు తెలిసి ఇది మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అయి ఉంటారనమాట. సో చూద్దాము ఏమొచ్చిందనేసి. ప్రవస్తి చూద్దాం దా దానా కార్ అనుకుంటా. ప్రవస్తి నీకు కార్ వచ్చింది రోయ్.
నీ కారణంగానే వచ్చింది. కొత్త బొమ్మలు వచ్చాయి ప్రవస్తికి. ఇంకా ఇటురా, మన వాళ్ళకి కనిపించాలి కదా, ఇటు. ఇదిగో కారు, నచ్చిందా నీకు? తీసుకో, ఎంజాయ్ ఎంజాయ్.
అది దొరికిపోతారు.
ఇలా నొక్కితే ముందుకు పోతుంది, సౌండ్ వస్తుంది కదా. అరే సౌండ్ వస్తుంది రా, తీసుకో, ఆడుకో. బాక్స్ కూడా పట్టు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ ఇచ్చారు. సో ఎక్కువ డ్రెస్సెస్ అయితే వచ్చాయి తనకి. ఇలా ఒక మిడ్డీ టైప్ అనమాట, బాగుంది క్యూట్గా. ఇలా వచ్చింది. ప్రవస్తిని అడ్డం జరగలను, ఇలా ఉంది. అండ్ దీనికి ఒక మిడ్డీ ఇచ్చారు. ఈ కలర్ కూడా దీనికి లేదు, సో బాగుంటుంది అనిపిస్తుంది. జరుగు నాన్న, ఇటు సైడ్ రా ప్రవస్తి. ఓ ప్రవస్తి, ఓ ప్రవస్తి, ప్రవశి. ఈ మిడ్డీ అయితే ఇచ్చారు. నేమ్ రాయలేదు, ఎవరిచ్చారో తెలియదు కానీ సో బాగుంది. దీనికి ఇప్పుడు కరెక్ట్ సరిపోతుంది, వేసి చూస్తాము నెక్స్ట్. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి, నెక్స్ట్ కూడా డ్రెస్ అనమాట.
అంతే రాలేదు.
సిజర్ ఇది.
ఈ ఈ
ఓ ఫ్రాక్ ఇచ్చారు. ఈ ఫ్రాక్ బాగుంది, క్యూట్గా ఉంది. దీనికి ఇప్పుడు కరెక్ట్ సరిపోతుంది, ఇంకొంచెం పెద్దగా అయితే మళ్ళీ సరిపోకపోవచ్చు. సో వేసేయాలి త్వరగా. ఇది
ఎంతలా ఉంది దేవుడా అది.
ఎక్కువ ఈ డ్రెస్సెస్ మీద నేమ్స్ అయితే రాయలేదు, సో ఎవరు ఇచ్చారనేది అయితే తెలియట్లేదు ఇప్పుడు. సో నెక్స్ట్ కూడా డ్రెస్ అనమాట. ఇది కూడా ఫ్రాకే, బ్రౌన్ అండ్ వైట్, బాగుంది. కొంచెం క్లాత్ కూడా స్మూత్గానే ఉంది, ఈ టైప్లో ఉంది.
సంవత్సరం తర్వాత తర్వాత.
సో నెక్స్ట్ వచ్చేసి టెడ్డీ బేర్ అనమాట. ఇది ఎవరో ఇచ్చారు. జస్ట్ నాకు నాకు గుర్తుండింది, నేను స్టేజ్ మీద ఉన్నప్పుడైతే ఒకరు వచ్చేసి రిలేటివ్స్, మా రిలేటివ్స్లోనే ఎవరో వచ్చేసి ఇది టెడ్డీ బేర్ ఇచ్చారు. ఈ టెడ్డీ బేర్తోనే తన బర్త్డేలో అయితే చాలాసేపు ఆడింది అనమాట. సో ఇది డైరెక్ట్గా అక్కడే ఓపెన్ చేసాము, ఇంకా కాసేపు దీంతో ఆడుకుంది స్టేజ్ మీద బాగా. దీంతో క్యూట్గా ఉంది, చాలా మెత్తగా కూడా ఉంది.
ఓకే, సో నెక్స్ట్ చూద్దాము. నేమ్స్ ఎక్కువ రాయలేదన్నమాట, ఎవరు అనేది మేబీ నెక్స్ట్ బర్త్డే వీడియో వచ్చినప్పుడు మనకి తెలుస్తుంది. సో ఎక్కువ మెంబర్స్ నేమ్స్ రాయలేదు. ఫ్రేమ్ లాగా అనిపిస్తుంది. ఫోటో ఫ్రేమ్. ఇది ఎవరిచ్చారనేది అయితే తెలియదు యాక్చువల్గా, నేమ్ రాయలేదు కాబట్టి. సో మొత్తానికైతే బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాము. కిడ్స్ వరల్డ్ డ్రెస్సెస్ తీసుకొచ్చారు ఎవరు. Okay, yellow dress. అసలు ప్రవస్తికి ఇంకా డ్రెస్సులు కొనాల్సిన అవసరం లేదనుకుంటా, అంతమంది ఇచ్చారు డ్రెస్సెస్ అయితే. ఇదనమాట, బాగుంది. సో మా మాది వచ్చేసి రాయలసీమ సైడ్ కదా. సో మేమైతే జనరల్గా ఎవరైనా కూడా బర్త్డేస్ ఉంటే కనుక ఇలానే ఇస్తూ ఉంటారు. ఎక్కువ శాతం డ్రెస్సెస్ ఇస్తాము, లేదంటే క్యాష్ పెట్టేస్తాము, ఇలాంటి చిన్న చిన్న కార్స్ ఇలాంటివే ఉంటాయన్నమాట ఎక్కువ గిఫ్ట్స్. సో నెక్స్ట్ చూద్దాము. అమ్మో, చాలా పెద్ద పెద్దగా అవ్వాలి ప్రవస్తి డ్రెస్సెస్ కాదంటే. ఎవరిచ్చారో తెలియదు కానీ ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ రావాలేమో, ఒక ఐదేళ్ళు వస్తే కానీ తనకి ఈ డ్రెస్ సరిపోదు. ఎవరిచ్చారో తెలియదు. పెద్ద ఫ్రాక్ అయితే వచ్చింది. నేమ్ రాశారా? రాయలేదు. ఫ్రాక్ బాగుంది, బట్ తన సైజ్ అయితే కాదు, తను పెద్దగా అయినాకైతే పనికి వస్తుంది మనకి. ఈ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం, కొంచెం వెయిట్ ఉంది, చూద్దాం ఏమొచ్చిందో. నేమ్ రాసారా? రాసారు, బ్రహ్మయ్య అనుకుంటా. వీళ్ళు వచ్చేసి మా మామకి తెలిసిన వాళ్ళు అనమాట. మా సో చూద్దాం ఏమొచ్చిందో.
ఇలా బౌల్స్ ఇచ్చారు, బాగున్నాయి. గ్లాస్వి క్యూట్గా ఉన్నాయి కదా. ఈ టైప్ మొత్తం సిక్స్ వచ్చాయి. గ్లాస్ ఐటమ్ ఇచ్చారు, అందుకే కొంచెం వెయిట్ ఉండింది ఇది. ఓకే, నెక్స్ట్ ఇది చూద్దాము. రామసుబ్బారెడ్డి రుద్ర మొబైల్స్. ఓకే చూద్దాం. కార్ వచ్చింది. ప్రవస్తి కార్లు ఎక్కువైనాయి. యాక్చువల్గా ప్రవస్తి దగ్గర ఒక్క కార్ కూడా లేదు ప్రస్తుతానికి. ఓకే, ఇది ఛార్జింగ్ పెట్టేది అనుకుంటా అయితే. యా, ఛార్జింగ్ పెట్టాలి. రిమోట్ టైప్ కార్ ఇది. ఇదన్నమాట కార్, బుట్టి car. Charger. So next gift చూద్దాము. పేరు రాయలేదు, ఎక్కువ దాని మీద పేర్లు అయితే రాయలేదు. ఓ టాయ్ బాగుంది. ఇది నచ్చుతుంది ప్రవస్తికి, ఎందుకంటే ఇలా అంటూ ఉంటే సౌండ్ వస్తుంది అనమాట. ఇట్లా సౌండ్ వచ్చేవి తను బాగా ఇష్టపడుతుంది. ర్యాబిట్ టైప్లో వచ్చింది, బాగుంది. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. ఫ్రమ్ ఆకుమల్లి తిరుపతి. సో వీళ్ళంతా కూడా మా రిలేటివ్స్ బాబాయ్ వాళ్ళు అనమాట. సో చూద్దాము. ప్లేట్స్ అండ్ కప్స్ అనమాట. కప్స్ ఇచ్చారు, త్రీ కప్స్.
ప్రవస్తి ఓపెన్ చేద్దామా మనము? ఇది చూడు. ఓకే ఓకే, ఏదో వస్తుంది రోయ్, మన టాయ్ వస్తుంది. బొమ్మ వచ్చింది. రాశి నవ్వుతున్నావా? తీసుకో, బాగుందా? క్యామెల్ రోయ్, ఇదో తీసుకున్నాను, ఆడు. ఓకే, మనము ఇంకో గిఫ్ట్ చూద్దాము. అంతలోపు ఈ పెద్ద గిఫ్ట్ ఏదో వచ్చింది చూద్దాం మనము. మా మరిది అనమాట, మా ఆయన వాళ్ళ తమ్ముడు. ఫ్రేమ్
పాపది ఫోటో ప్రవస్తి ఫోటో ఎందుకు వచ్చింది?
త్రీ డి ప్రింట్. నువ్వేనా గుర్తుపట్టినా ప్రవస్తి? నువ్వేనా? ఇదేం వస్తలేదు, సిజర్తో కట్ చేస్తాం. ఎవరు ప్రవస్తి ఇక్కడ?
ప్రవస్తి
ఎక్కకూడదు. బా బాబాయ్ తెచ్చిన దాని మీద నువ్వు కూర్చుంటావా? ఇట్లా రా. చూడు నాన్న, బాబాయ్ ఏం తీసుకొచ్చాడు నీకు.
ప్రవస్తిని తెచ్చినాడు.
ఎంత బాగున్నావురా ప్రవస్తి నువ్వు ఇందులో. చూపించేది. ప్రవస్తి నువ్వు కూర్చున్నా కూడా ఏం కాదు, బట్ అలా కూర్చోకూడదు, నువ్వు దిగాల. ఏడ పెడతా ప్రవస్తి? ఇది ఇంత పెద్ద ఫ్రేమ్ వచ్చింది, ఏడ పట్టాలో ఇది?
ఆనే ఆడబెట్టాలి.
హాల్లోనా?
ఆనే లేదు దాన్ని దాన్ని
ప్రవస్తి నువ్వేనా అక్కడ? నువ్వేనా అక్కడ ఎక్కి కూర్చున్నావు? లేకుండా ఆమె ఒకదాన్ని. నీ ఫ్రేమ్ని చూసుకో ప్రవస్తి నువ్వు, సరేనా? ఏ రూమ్లో పెట్టుకుంటావో పెట్టుకోపో. ఏ రూమ్లో పెట్టుకుంటావు ప్రవస్తి? అది
మీ రూమ్లో చూపించుకో, పిల్లలు ఉన్నాయి.
మళ్ళీ డ్రెస్ అన్నమాట. డ్రెస్సులు ఎక్కువైనాయి. ఇది రెడ్ ఫ్రాక్. తీసుకుంటా దాన్ని.
సో నెక్స్ట్ వచ్చేసి కూడా యాజ్ యూజువల్గా మళ్ళీ డ్రెస్ అనమాట. ఇది ఫ్రాక్. ఫ్రాక్లు అయితే చాలా అయిపోయినాయి. సో మళ్ళీ అయితే ఫ్రాకే వచ్చింది. ప్రవస్తికి పట్టదనుకుంటా ఇది.
అదేంటి చిన్నగా
ప్రవస్తికి పట్టకపోవచ్చేమో, ఇది చిన్నగా ఉంది.
అంటే జిప్పు ఉంది పెద్ద లేదా?
జిప్ ఏమి ఇవ్వలే, చిన్న ఫ్రాక్ ఇచ్చారు. బట్ I don't think తను పట్టచ్చు పట్టకపోవచ్చు అని నేను అనుకుంటున్నా, చూడాలి. నెక్స్ట్ చూద్దాము. So frock, pink colour frock బాగుంది, క్యూట్గా ఉంది. ఇదేదో బాక్స్ చూద్దాము, ఈ బాక్స్లో ఏమొచ్చిందో. దేవుని బొమ్మ, వినాయకుడు వచ్చాడు. ఇది
పాటలో వినాలి.
నేను ఏమి నేమ్స్ చెప్పట్లేదు. రాశారు ఇక్కడ, రామ సత్యనారాయణ. వీళ్ళు వచ్చేసి మా మామకి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతా. సో వాళ్ళు ఇచ్చారు, బాగుంది. ఇదో ప్రవస్తి, ఈ అట్టపెట్టతో ఆడుకో ఆడుకో దీంతో. నెక్స్ట్ కూడా డ్రెస్, ఈ టైప్ మోడల్. లోపల వచ్చేసి ఇలా ఒక టీ షర్ట్ వేసేది, ఇలా ఒక టీ షర్ట్ వేసి దీని మీద ఇది వేయాలి. బాగుంది, ఇది మెత్తగా కూడా ఉంది క్లాత్, సో బాగుంటుంది వేస్తే. సో నెక్స్ట్ కూడా డ్రెస్ అనమాట, మిడ్డీ టైప్, కింద ఇది వస్తుంది బాటమ్. ఇది మళ్ళీ ఇదేంటత్త, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, ఇట్లా వచ్చింది. ఇది బాగుంది.
నెక్కు పట్టాలా కట్ చేయాలి.
సో నెక్స్ట్ కూడా డ్రెస్. డ్రెస్సులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. పింక్ కలర్ డ్రెస్, స్మూత్గా ఉంది. ప్రవస్తి ఏం చేస్తున్నావు? దిగు దాని మీద నుంచి. ఎవరాడా ఎవరాడా ఎవరు నన్నేడా? నువ్వేనా? నువ్వేనా ప్రవస్తి? ఓకే, నెక్స్ట్ గిఫ్ట్ చూద్దాము. వెంకటేశ్వర రెడ్డి.
సామాన్లు ఆయన.
ప్రవస్తి వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట. కలర్ చాలా బాగుంది. ఇప్పుడు వేస్తేనే తినకి, లేదంటే మళ్ళీ సరిపోదు ఇది. సో వేయాలి త్వరగా. ఇది బాగుంది క్యూట్గా. సో నెక్స్ట్ కూడా డ్రెస్ అనుకుంటా. అవును, మిడ్డీ టైప్ బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి సుబ్రహ్మణ్యం రెడ్డి. వీళ్ళు కూడా మా రిలేటివ్స్ అనమాట, ఇక్కడే ఉంటారు మూలసగ్రంలోనే. Hot box. So next కూడా ఫ్రాక్, పింక్ ఫ్రాక్, పింక్ కలర్లో ఎక్కువనే వచ్చాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇక్కడ మాకు రిలేటివ్స్ అనమాట, వాళ్ళు ఇచ్చారు, ఇక్కడ పక్కన ఉంటారు. babygirl అనుకుంటా, ఏంజల్ గర్ల్.
ఇది మనము సెట్ చేయాలనుకుంటా, ఏంజల్ లాగా వస్తుంది అనుకుంటా. ఇది ఇట్లా ఫెదర్స్ వచ్చాయి, బాగుంది, కొంచెం కొత్తగా ఉంది. చూడాలి ఇది ఎలానో, ఎలా ఆపరేట్ చేయాలో అనేది చూడాలి. లైట్ ప్రొజెక్షన్, సో లైట్ వస్తుంది అనుకుంటా, మన బ్యాటరీస్ అవి వేస్తుంది దీనికి. ఈ విధంగా ఉంటుంది, ఒకవేళ సెట్ చేస్తుంది ఈ విధంగా వస్తుంది. babygirl కాబట్టి ఇది బాగుంటుంది. సో నెక్స్ట్ కూడా డ్రెస్. ఓకే, ఈ టైప్ ఇలా ఉంది. కింద వచ్చేసి ప్యాంట్ టైప్ బాగుంది. చేసి ఒక చిన్న హాట్ బాక్స్ వచ్చింది. pravasthi క్యారియర్ పెట్టి పంపించచ్చు స్కూల్కి వెళ్తే, ఆ టైప్లో ఉంది ఇది. చిన్న హాట్ బాక్స్ బాగుంది, పిల్లలకి బాక్స్ పెట్టేయడానికి బాగుంటుంది అనమాట. pravasthi pravasthi స్కూల్కి వెళ్తే అప్పుడు పెట్టేయచ్చు. ఇంకా ఇప్పుడు లాస్ట్ వచ్చేసి ఈ చిన్న గోల్డ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు పెట్టారనమాట. అలా చిన్న కాయిన్ టైప్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఇది వన్ గోల్డ్ వచ్చేసి వన్ గ్రామ్ ఉంటుంది ఇందులో. సో ఇది ఇచ్చారనమాట. ఇది ఎప్పుడైనా మనం ఇది ఇచ్చేసి ఏదైనా తీసుకోవచ్చు షాప్లో. చందనా బ్రదర్స్లో తీసుకున్నారు. ఇది చిన్న ఒక వన్ గ్రామ్ అలా ఉంటుంది దీంట్లో. సో అదనమాట. నెక్స్ట్ చూద్దాము. ఇది వచ్చేసి నా ఓన్ సిస్టర్ అనమాట, తను పెట్టింది. ఇది కూడా చందనా బ్రదర్స్లో తీసుకున్నారు. పిల్లలకి సింపుల్గా వేస్తే బాగుంటుంది అనేసి ఇలా ఒక ముత్యాలతో తీసుకుంది. ఇందులో కూడా ఒక వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది, వన్ గ్రామ్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది. సో ఇట్లా ఉంటుంది. ఇది ఎవరు వేసుకున్నా కూడా బాగుంటుంది, నేను వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇది. సో ఇలా వచ్చిందనమాట. సో వేసుకుంటే చాలా సింపుల్గా బాగుందనమాట. పిల్లలకైతే సరిపోతుంది ఇది, ఇలాంటి ముత్యాలు ఇలాంటివి.
ఇది నా ఓన్ సిస్టర్ అనమాట, తను ఇచ్చింది ఇది. అండ్ ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళు అనమాట. మా అమ్మ వాళ్ళు ప్రవస్తికి పెట్టారు. ఇలా పింక్, గ్రీన్, వైట్ స్టోన్స్ వచ్చాయి. ఆ రోజు వేసినప్పుడు కూడా స్టేజ్ మీద తనకి బాగా కనిపించింది ఇది. ఇది తనకనే కాదు, నేను వేసుకున్నా కూడా ఇది బాగా కనిపిస్తుంది. కొంచెం ఫ్యాన్సీ టైప్ మోడల్ ఆ టైప్లో తీసుకున్నారనమాట. సో అలా ఉంటుంది. సో వేసుకుంటే ఈ విధంగా ఉందన్నమాట. సో పాపకు కూడా బాగుంది ఇది. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళు పెట్టారు. అంతే, ఆల్మోస్ట్ అన్నీ అయితే చూపించేశాను. అంతే. అది ఆ ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ అయితే చాలా బాగుంది. అన్నీ చాలా క్యూట్గా అనిపిస్తుంది కదా ప్రవస్తి అయితే. ఇందులో మా మరిది ఇచ్చాడనమాట. ఇది హాల్లో అలా పెట్టాలి, ఎక్కడ సెట్ చేయాలని చూడాలి, కానీ చాలా బాగుంది ఈ ఫ్రేమ్. సో ఇవన్నమాట ప్రవస్తి బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా. సో గిఫ్ట్ ఏది అనేది ఇంపార్టెంట్ కాదు, బట్ అందరు రావడము, వచ్చి తనని బ్లెస్ చేయడము, that is more than enough అనమాట. సో చిన్నదా పెద్దదా అది అదేమి ఇంపార్టెంట్ అసలు కాదు. సో అందరు రావడమే ఎక్కువ ఆ రోజు మాకు, ఎందుకంటే చాలా వాన ఉండింది అనమాట. ఆ రోజు డే అంతా కూడా వాన పడుతూనే ఉండింది. అసలు అంతమంది వస్తారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అంతమంది రావడము, పాపను బ్లెస్ చేయడము, పాప కూడా మంచిగా ఆడుకుందనమాట, అస్సలు ఏడవలేదు, ఎండ్ వరకు ఉండింది తను బాగా. ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేసి ఉంటాను. మొత్తం బర్త్డే అయిపోయినాక తను బెలూన్స్ ఆడుకుంటూ ఆడుకుంటూ వస్తుంది, షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. తను బాగా ఎంజాయ్ చేసింది అనమాట ఆ బెలూన్స్తో అంతా. సో మొత్తానికి అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్గా ఇక్కడ నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఇక్కడ మాకు రిలేటివ్స్ ఎక్కువనే ఉంటారనమాట. సో వాళ్ళందరూ కలిసి కూడా ఆ వానలో వాన పడుతున్నా కూడా ఆ అరేంజ్ చేయడం కానీ ఫుడ్ కానీ అంతా కూడా వాళ్ళు బాగా సెట్ చేశారనమాట. ఇక్కడ మేము ఏ ఫంక్షన్ జరిగినా కూడా అంతే, అందరం కలిసి అయితే చేసుకుంటాము. సో అందుకనేసి ఎంత ఫంక్షన్ అయినా కూడా అంత అలసిపోకుండా కూడా మేము ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేస్తూ ఉంటారనమాట. అందుకనేసి మేము చాలా ఆ వానలో కూడా కొంచెం బాగానే చేసుకోగలిగాము. సో అందరికీ చాలా thanks. వాళ్ళు ఎవ్వరు లేకపోతే మాత్రం అస్సలు అయ్యేది కాదనమాట. సో అలాంటి వాళ్ళు ఉండడం కూడా మనకు కొంచెం బ్లెస్సింగ్ అనుకోవచ్చు, అలాంటి రిలేటివ్స్ మనకు దొరకడం కూడా. సో అట్లా. సో అది మొత్తానికైతే మామలు, బాబాయిలు, పెద్దనాన్నలు అందరు కలిసి అయితే ప్రవస్తి బర్త్డే అయితే చాలా బాగా చేశారు. So thank you everyone, ఎవరైతే వచ్చారో అందరికీ కూడా చాలా thanks. రాని వాళ్ళు కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే చాలా బాగానే ఉండింది కాబట్టి రాలేకపోయారు.